హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మేము డిమార్ట్కి వెళ్ళాము, వేరువేరుగా షాపింగ్ చేసాము. వచ్చేటప్పుడు గొడవ అని అయితే తమ్ములో మెన్షన్ చేశాను కదా, చెప్తాను ఎందుకు అసలు వేరువేరుగా షాపింగ్ చేస్తామని. చూడండి, మా బావ ఆల్రెడీ మా పెద్దోని తీసుకుని వెళ్ళిపోతున్నాడు, నేనేమో మా చిన్నోని తీసుకుని వెళ్తున్నాను. డిమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి అయితే మేము ఎవరి షాపింగ్ వాళ్ళే చేస్తాము. కనీసం క్యాష్ కౌంటర్లో కూడా మేము బిల్ కౌంటర్లో కూడా మేము కలుసుకోము, మళ్ళీ బయటకు వచ్చినాకనే కలుసుకుంటాం. అదేంటి ఇంకా అనేది అయితే ఈ వ్లాగ్లో నేను షేర్ చేస్తాను. ఎవ్రీ మంత్ మా బావ అయితే నాకు మా పిల్లల కోసం మెయింటెనెన్స్కి అయితే కొన్ని డబ్బులు ఇస్తాడు. వాళ్ళకి కావాల్సినవి అన్నీ నేనే చూసుకుంటాను మంత్ మొత్తం. ఇంట్లో వస్తువులన్నీ అయితే మా బావ చూసుకుంటాడు. అది అన్నమాట మా డీల్. మేము డిమార్ట్కి వెళ్ళిన తర్వాత చెరొకటి అయితే సామాన్లు వేసుకుంటాం కదా, స్టాండ్ అయితే మా పెద్దోన్ని మా బావ తీసుకెళ్తాడు, చిన్నోని నేను తీసుకొచ్చుకుంటా. హ్యాపీగా పిల్లలకు కావాల్సిన లడ్డూలు చేస్తానని చెప్తాను కదా రెగ్యులర్గా. లడ్డు లడ్డూలు చేయడానికి కావాల్సిన సామాను, డ్రై ఫ్రూట్స్, బిస్కెట్స్, స్నాక్స్, ఇంకా వాళ్ళకి వాళ్ళని వన్ మంత్ మొత్తం మా పెద్దోడిని స్కూల్కి పంపిస్తాను కదా, వానికి సంబంధించిన ఫ్రూట్స్కి స్నాక్స్కి అన్నింటికి కలిపి అయితే అమౌంట్ నన్నే చూసుకోమని చెప్తాడన్నమాట. అందుకనే డీమార్ట్లో వానికి కావాల్సినవి అని డీమార్ట్లో తీసుకుంటున్నాను. బయట ఫ్రూట్స్ ఏమో బయట సపరేట్గా తీసుకుంటాను. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి సంబంధించినవి మాత్రమే నేనైతే షాపింగ్ చేస్తాను. మా బావేమో ఇంట్లోకి ఏమేమి అవసరం అని అయితే చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఏ అవసరం వచ్చినాయి అన్నీ కనిపిస్తే నేనైతే తీసుకొని వెళ్ళి మా బావ ఎక్కడ నుండో వెతికేసి ఆయన బుట్టలో వేసేసి ఖతం వచ్చేస్తాను. ఇంకా బిల్లు సంగతి ఆయన్నే చూసుకుంటాడు. ఇక లాస్ట్కి అయితే ఎవరి షాపింగ్ వాళ్ళు చేయడానికి కారణమైతే ఇదన్నమాట. ఇంకా బిల్ కౌంటర్లో బిల్ కట్టేశాక బయటకు వచ్చినాకైతే ఇద్దరం మంచిగా బ్యాగులో సర్దుకొని అయితే వచ్చేస్తాం. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఒకటే మొదలు పెడతాడు మా బావ, డీమార్ట్కి వద్దు వద్దు అంటే తీసుకొస్తావు, ఇంతే అమౌంట్ అని అనుకుంటా నేనైతే అన్నీ ఉన్నాయి లేని అన్నీ తీసుకొచ్చి అయితే వేస్తావు, అందులో ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, అసలు నేను డీమార్ట్కే తీసుకురావద్దు ఇంకొకసారి అని అంటూనే ఉంటాడు. కానీ ఎన్నిసార్లు డీమార్ట్కి తీసుకురాను అని అన్నా కూడా మళ్ళీ పోక తప్పదు. నిజంగానే అసలు డీమార్ట్లో ఎందుకో ఏమో కానీ ఏ రేటు చూసినా కూడా thirty five, thirty six, fifty nine అన్ని రేట్లన్నీ తక్కువ తక్కువనే అనిపిస్తాయి. అన్నీ తక్కువ రేటే కదా, దీనికి తక్కువే కదా, దానికి తక్కువే కదా అని అనుకుంటాము. అన్నీ తీసుకుంటాము. తీసుకున్నాక చివరికి వస్తే బిల్ కౌంటర్లో అయితే బిల్ అయితే పేలిపోతుంది. మీరు కూడా అంతేనా? ఇంతే అనుకుని పోయి ఎంతో చేస్తారా బిల్లు? ఇక్కడైతే చూడండి, వచ్చినాక డీమార్ట్లో సామాన్లను అయితే చూపించుకుంటా మీకు. సర్దేసుకున్న నీట్గా సర్దేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడే ఈ పిల్లలకైతే అన్నం తినిపించుకొని అయితే వెళ్ళాను. కానీ మా చిన్నోడు ఎందుకో అన్నం సరిగ్గా అస్సలు తినట్లేదు, చలికి అనుకుంటా, వెదర్ చేంజ్ అయినప్పటి నుండే తినట్లేదు. సో ఇక వానికైతే రాగానే నేనైతే చపాతీలు చేసి పెట్టిన. చపాతీలు చేసి పెట్టిన తర్వాత ఇంకా నాకైతే చపాతీలు చూసినా, బన్స్ చూసినా, అప్పాలు చూసి ఏవైనా సరే కంపల్సరీగా టీ టీలో వేసుకొని తినాలని అయితే అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టేసుకుంటున్నా వేడివేడిగా, చపాతీ వేసుకొని తినేద్దామని. మా బావ వాళ్ళు కూడా పాలల్లో చపాతీ వేసుకొని తింటామని చెప్తే, చిన్నోడు చపాతీ తింటాడు కానీ పాలల్లో తింటాడు, కూరలు తక్కువ తింటాడు. సో ఇక వాళ్ళు వెళ్ళేటప్పుడే అన్నం తినేసి వెళ్ళినాం కాబట్టి వచ్చిన తర్వాత వాళ్ళు పాలు చపాతీ తిందామని ఫిక్స్ అయిపోయారు. నేనేమో చాయ్ పెట్టేసుకుంటున్నా ఇక్కడ. చాయ్ను మంచిగా చపాతీలు వేసుకుంటా. చాయ్లో గారెప్పాలు, సకినప్పాలు ఇలాంటివి వేసుకొని తినడం అంటే నాకైతే ఫుల్ ఇష్టం. మీరు కూడా దసరాకి అందరూ అప్పాలు చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. మా మమ్మీ అయితే చేయదు, చిన్నప్పటి నుంచి మాకు దసరా ఉండదు కదా మా ఇంట్లో. నా పెళ్ళైనప్పటి నుంచి అయితే మా అత్తయ్య దగ్గరే ఉంటాను నేను ప్రతి దసరాకి. తనతో ఉన్నప్పుడైతే కంపల్సరీగా అప్పాలు చేస్తుంది. పిల్లలు పుట్టక ముందు కూడా చేసింది, ఇప్పుడైతే చేత కాకపోయినా కూడా మా పిల్లల కోసమైనా ఖచ్చితంగా మా అత్తమ్మ అప్పాలు అయితే చేస్తుంది. అన్నీ అయితే చేసిందంట. రమ్మని పిలిచింది. అత్తమ్మ దగ్గర ఉన్నప్పుడైతే ఇంకా అక్కడే కదా మేము మంచిగా కలిసి చేసుకునే వాళ్ళం. ఇంకా కొంచెం దూరంగా ఉంటున్నాం కదా ఇప్పుడు. సో ఇక బతుకమ్మ సద్దుల రోజే వెళ్ళడం అవుతుంది ఇక ప్రతిసారి. మా ఆయన ఉన్నా లేకపోయినా వేరే దగ్గర డ్యూటీలో ఉన్నప్పటికీ కూడా పిల్లల్ని తీసుకుని అయితే నేనైతే అత్తమ్మ దగ్గరికి కంపల్సరీగా వెళ్తాను. ఈసారి కూడా వెళ్దామని అయితే స్టార్ట్ అవుతున్నాం. రేపే కదా సద్దుల బతుకమ్మ. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సద్దుల బతుకమ్మ. మంచిగా ఎంజాయ్ చేయండి హ్యాపీగా. ఏ ఇక్కడైతే పాలైతే అయిపోయినాయి, పాలు పెడుతున్నాను ఇప్పుడే వాళ్ళకి. ఇంకా పాలు కూడా వాళ్ళు తాగుతున్నారని చెప్పి అన్నారని చెప్పిన కదా. మీ ఇంట్లో అప్పాలు చేసేసుకున్నారా? ఇంతకీ మా అమ్మ వాళ్ళకి చిన్నప్పటి నుంచి మా ఇంట్లో బతుకమ్మ లేదు అని అంటే మాది ఎక్కడనో వేరే విలేజ్ అనుకున్నారా ఏంటి కొంపతీసి? మాదైతే తెలంగాణనే. తెలంగాణలో బతుకమ్మ ఎంత ఫేమస్ మీకు తెలుసు కదా. ఆల్రెడీ స్కూ బతుకమ్మకి ముందే ఒక వన్ వీక్ ముందే స్కూల్కి హాలిడేస్ ఇస్తారు. బతుకమ్మ తర్వాత రెండు మూడు రోజుల తర్వాతనే స్కూల్ స్టార్ట్ చేస్తారు. కాకపోతే మాకు మా పుట్టింట్లో బతుకమ్మ ఉండకపోయేది అనుకోండి. అందులోనూ తెలంగాణలో మళ్ళీ మా ఊరు కరీంనగర్. సో ఇక్కడైతే బతుకమ్మ ఫుల్ ఫేమస్ మీకు తెలుసు కదా. బతుకమ్మ పండుగ అంటే మా ఇష్టం, కానీ ఇంకా మేము జరుపుకోము కాబట్టి బయటకు కూడా వెళ్ళి కూడా ఎక్కడ చూసేవాళ్ళం కాదు అంతకుముందు. కానీ ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నానో ఇంకా మా అత్తమ్మ దగ్గరనైతే హ్యాపీగా బతుకమ్మ పండుగ అయితే ఎంజాయ్ చేస్తున్నా నేను. షాపింగ్ అయితే అయిపోయింది నాది. అంటే పట్టు చీరలు లాంటివి ఏం తీసుకోను, ఎందుకంటే ఆడను, నాకు కొంచెం మొహమాటం అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆడేదాన్ని కాదు కదా చిన్నప్పటి నుంచి. సడన్గా ఒకటేసారి ఆడమంటేనైతే నేను ఆడలేను. బతుకమ్మని తీసుకెళ్ళి అయితే అక్కడ పెడతా. మా అత్తమ్మ బతుకమ్మ వేరుస్తుంటే హెల్ప్ చేస్తా హెల్ప్ చేస్తా. ఇక్కడైతే చూడండి మన పని అంతా అయితే అయిపోయింది. మంచిగా నీట్గా వంటగది అంతా క్లీన్ చేసుకొని గిన్నెలన్నీ తోమి పెట్టుకొని అయితే వచ్చి పడుకుంటా. ఇక రేపు మార్నింగ్ అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం మేము. రేపు వెళ్ళి దసరా వరకు అయితే ఉంటాము. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ బతుకమ్మ. వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.